నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణ బీజేపీ కొంత బీసీ రిజర్వేషన్ అంశంలో చిక్కులు ఎదుర్కొన్నట్టుగా తెలుస్తుంది. అంటే బీసీ రిజర్వేషన్స్ బిల్లు పైన తెలంగాణ బీజేపీ కొంత తడబడుతోందన్న వాదన ప్రధానంగా రాష్ట్ర రాజకీయ వర్గాల్లో బలపడుతోంది. అంటే దీన్ని కాస్త గట్టి దీనిపైన కొంత చర్చ జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ముస్లింలకు బీసీ రిజర్వేషన్లు అమలు చేయడం పైన అభ్యంతరం చెప్తూ వస్తోంది కాషాయ దళం గత కొంతకాలంగా. తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆ కోటను ఎత్తేస్తామంటూ కూడా ఎన్నికల మేనిఫెస్టోలు కూడా పెట్టింది. అయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కుల గణనలో బీసీ ముస్లింలు అన్న కాలం పెట్టడానికి కూడా బీజేపీ తీవ్రంగా తప్పుపట్టింది. అసలు ముస్లింలను బీసీల్లో కలపొద్దంటూ కూడా చెప్తోంది. ఆ దిశగా గత కొంతకాలంగా వాదిస్తోంది బీజేపీ పార్టీ. సో అంతవరకు ఓకే, కానీ అది ఆ పార్టీ స్టాండ్ అని అనుకున్నా తాజాగా అసెంబ్లీలో వ్యవహరించినటువంటి తీరు అందుకు భిన్నంగా కనిపించిందనే చర్చ కూడా మొదలైంది. సో ఇప్పుడు బీసీ రిజర్వేషన్ బిల్లును సభలో పెట్టినప్పుడు కమలం పార్టీ మద్దతు ఇచ్చింది. అంటే బిల్లును సభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా ముస్లింలను బీసీల్లో కలిపితే ఒప్పుకోబోమన్న తమ పార్టీ స్టాండ్ గురించి బీజేపీ సభ్యులెవరూ మాట్లాడలేదట. సో ఇప్పుడే ఇదే కొత్త చర్చ మొదలైంది. అంటే పార్టీ స్టాండ్ మారిందా లేదా ఆ సంగతి బీజేపీ సభ్యులు మర్చిపోయారా అన్న ప్రశ్నలు ఇవాళ వస్తున్నాయట తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో. అయితే బిల్లు విషయంలో స్పష్టత కోరుతూ ప్రభుత్వానికి ఉత్తరం రాస్తే స్పందన లేదని అంటున్నారు బీజేపీ ఎమ్మెల్యేలు. అంటే బీసీ కులగణన రిజర్వేషన్పై పూర్తి విషయాలను సభ ముందు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్స్ పైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని ఇప్పుడు అడుగుతున్నారు. మతపరమైనటువంటి రిజర్వేషన్లకు మేము వ్యతిరేకమని అంటూనే బీసీల్లో ముస్లిం రిజర్వేషన్ల శాతం ఎంతో చెప్పాలని బిల్లు ఆమోదం పొందాక అడగటం ఏంటో అర్థం కావడం లేదంటున్నారు కొంతమంది పరిశీలకులు. సో ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల పైన కాంగ్రెస్ కుట్ర చేస్తోందని, ఓవైపు వెనుకబడినటువంటి కులాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటూనే మరోవైపు ముస్లింలకు పది శాతం అని చెప్తున్నారని, దీనిపై స్పష్టత ఇవ్వాలని, లేదంటే బీసీ సమాజం మొత్తం ప్రభుత్వం మీద తిరగబడాలని పిలుపునిస్తూ ఉన్నారు. సో అంతా బాగానే ఉందనుకుంటే ఈ డౌట్స్ అన్నీ అప్పుడెందుకు రాలేదు అనేది ప్రశ్న. ఎందుకంటే సభలో ఏకగ్రీవంగా బిల్లును ఆమోదించిన రోజు ఈ వివరణలు ఎందుకు అడగలేదు, పార్టీ ఎమ్మెల్యేలంతా ఏం చేస్తున్నారంటే దానికి సమాధానం లేదు. దీంతో బీజేపీ ఎమ్మెల్యేలు ముఖ్య నాయకులు ఎక్కడో తడబడ్డారన్న మాట పార్టీ వర్గాల నుంచే ప్రధానంగా వినిపిస్తోంది. అసెంబ్లీలో బిల్లు పెట్టిన రోజు సరిగ్గా కసరత్తు చేయకుండానే తలూపేశారా అని కూడా ఇవాళ మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ప్రధానికి ముఖ్యమంత్రి లేఖ రాయటం, బీజేపీ సహా అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉన్నటువంటి అన్ని పార్టీల ప్రతినిధుల్ని ఈ బిల్లు విషయంలో కలుస్తామని అడగటంతో అసలు ఏం జరుగుతోందంటూ రాష్ట్ర బీజేపీని కేంద్ర పార్టీకి సంబంధించినటువంటి అధిష్టాన పెద్దలు ఆరాధించినట్లుగా తెలుస్తోంది. అటు రాష్ట్ర నాయకులు కేంద్ర మంత్రి అమిత్ షాను కలిసినప్పుడు కూడా ఈ అంశం చర్చకు వచ్చినట్లుగా తెలిసింది. సో ఇప్పుడు బీసీ రిజర్వేషన్స్కి మనం వ్యతిరేకం కాదని చెప్తూనే ఆ కోటా పరిధిలోని ముస్లింలను తీసుకురావడానికి మాత్రం వ్యతిరేకమని చెప్పారట అమిత్ షా. సో మతం ఆధారితంగా రిజర్వేషన్స్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని అంటున్నారు. అదే సమయంలో అసెంబ్లీలో బీసీ బిల్లు ప్రస్తావన కూడా వచ్చినట్లు తెలిసింది. అందుకు రాష్ట్ర నాయకులు స్పష్టమైనటువంటి సమాధానం చెప్పకుండా దాటవేత ధోరణిలోనే కొంత నసిగినట్లుగా కొంత ప్రచారం జరుగుతోంది. సో ఇప్పుడు తెలంగాణ బీసీ రిజర్వేషన్ బిల్లులో ముస్లిం కోటా ఉన్న సంగతిని అమిత్ షాకు స్పష్టంగా చెప్పకుండా తప్పించుకుని కొంత ఆ దిశగా వ్యవహరించారనేది కూడా కొంత రాష్ట్ర పార్టీ వర్గాలే చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే బయట మాట్లాడామని, బిల్లును వ్యతిరేకించామని ఏదేదో డొంక తిరుగుడుగా మాట్లాడారు తప్ప షాతో మ్యాటర్ ఏంటో సూటిగా సుత్తి లేకుండా చెప్పలేకపోయారు స్థానిక తెలంగాణ బీజేపీ నాయకులు అనేది స్పష్టం. ఇలా బిల్లు విషయంలో సరైనటువంటి కసరత్తు చేయకుండా, క్లారిటీ లేకుండా తెలంగాణ బీజేపీ నాయకులు ఇప్పుడు కేంద్ర నాయకత్వం దగ్గర నీళ్లు నమిలినట్లు తెలుస్తుంది. ముందు ముందు ఈ విషయంలో పార్టీ వైఖరి ఎలా ఉంటుందో చూడాలి. మొత్తం మీద తెలంగాణ బీజేపీ ద్వారా ఇరకాటంలోకి పడినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.